INTUC పేరుతో కొందరు తప్పుడు ప్రచారం చేసుకుంటున్నారన్నారు INTUC జాతీయ ఉపాధ్యక్షుడు జనక్ ప్రసాద్. కృష్ణమూర్తి అనే వ్యక్తి తనకు తెలియదన్నారు. INTUC సంజీవ్ రెడ్డిదేనంటున్నారు జనక్ ప్రసాద్.
INTUC పేరు మీద ఎవరో ప్రెస్ మీట్ పెట్టడానికి పోతే కొంతమంది కార్యకర్తలు కొట్టిండట లేదా కొట్టుకున్నారట. అసలు భారతదేశంలో INTUC అనేది డాక్టర్ సంజీవ్ రెడ్డి నాయకత్వంలో ఉన్న INTUC మాత్రమే నిజమైన INTUC. ఈ విషయంలో శ్రీమతి Sonia Gandhi గారు, మల్లికార్జున ఖార్గే గారు, దిగ్విజయ్ సింగ్ గారితో కమిటీ వేసిండ్రు. ఆ కమిటీ అన్ని విధాల నిర్ణయాలు చేసి సంజీవ్ రెడ్డి నాయకత్వంలో ఉన్న INTUC రియల్ INTUC అని ప్రకటించడం జరిగింది. 15 ఏళ్ళ నుంచి నేను ఎన్నడూ చూడలేదు. నేను ఐఎన్టీసీలో దాదాపు 20 ఏళ్ళ నుంచి ఉన్నా, నాకైతే తెలియదు, ఆ మనిషిని కూడా చూడలేదు. నేను కూడా ఎన్నో INTUC మీటింగ్లో పోయినా, ప్లీనరీకి పోయినా, INTUC తర్వాత విదేశాలకు కూడా పోయినా, అంతర్జాతీయ మీటింగులో కూడా పార్టిసిపేట్ అయినా. కానీ ఆయన్ని నేను ఎప్పుడు చూడలే, మాకు తెలియదు. నాకు తెలిసినందుకు INTUC కానీ సంబంధం లేదు.